omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఆగు, నా కళ్ళని చూస్తూ నీ సాయి చెప్పే ఈ మంచి మాటలు వినుబిడ్డా, నీ జీవితానికి ఒక మంచి దారి దొరుకుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇక నీకు ఆనంద గడియలు మొదలయ్యాయి. నీ బాధ అనవసరమమ్మా. నేటితో నీ కర్మఫలాలన్నీ ముగిశాయి. ఎన్నో ఏళ్ల నుంచి నీకు మీ కుటుంబానికి నా గురుబలం అందక అష్ట కష్టాలు పడ్డారు కదా. మీ కుటుంబంలో ఉన్న ఎవరో ఒకరు ఏదో ఒక సమస్యలో బాధపడుతూ ఉండేవారు. ఎన్నో కష్టాలు కూడా వచ్చాయి కదమ్మా. ఇక ఇప్పుడు నువ్వు నన్ను మొక్కడం ఆరంభించావు. నా దగ్గరకు వచ్చి, బాబా నువ్వే మాకు దిక్కు తండ్రి, మమ్మల్ని నువ్వే కాపాడాలి అని నన్ను ప్రార్థిస్తున్నావు కదా. తల్లి, ఇక నీకు నా గురుబలాన్ని అందిస్తున్నాను. నా ఆశీర్వాదం, నా గురుబలం ఎప్పుడైతే నీకు అందిస్తానో ఇక ఆ క్షణం నుంచి నీ జీవితం రంగురంగుల హరివిల్లు వలె అందంగా ఉంటుంది. మంచి ఉన్నత స్థాయికి నువ్వు చేరుకుంటావమ్మా. ప్రతి ఒక్కరికి గురుబలం అనేది ఎంతో ముఖ్యం తల్లి. అది లేకపోతే తప్పకుండా కష్టాలు అనుభవించే తీరాలి. అందుకే మీకు నా గురుబలాన్ని పుష్కలంగా అందిస్తున్నానమ్మా. నా గురుబలం సాయంతో నువ్వు ఏ పని తలపెట్టినా అందులో నీకు విజయం లభిస్తుంది. నీకు వచ్చిన కష్టాలు, బాధలు అన్నీ ఒక కలలాగా మాయమైపోతాయి. ఇక నువ్వు అనుకున్నవన్నీ సాధిస్తావు. నా గురుబలాన్ని ఎప్పుడూ నీతోనే ఉంచుకుంటే నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆయురారోగ్యాలతో ఉంటావు బిడ్డా. ఈ గురుబలాన్ని మీ ఇంట్లో నిలుపుకోవాలంటే ప్రతి క్షణం అందరూ నా నామస్మరణ చేస్తూ మంచి దారిలో నడవాలి. అలా చేస్తే తప్పకుండా మీకు అంతా మంచే జరుగుతుంది. నా ఆశీర్వాదం కూడా మీకు దొరుకుతుందమ్మా. ఎప్పుడైతే మీరు ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ ఉంటారో అలాంటి వారితోనే నేను ఎప్పుడూ ఉంటాను. నువ్వు కోల్పోయినవన్నీ వంద రెట్లుగా నీకు తిరిగి ఇస్తాను. అతి త్వరలోనే నువ్వు ఆనందంగా నా షిరిడీ దర్శనానికి నీ కుటుంబంతో కలిసి వస్తావు బిడ్డా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ నీ పనులన్నీ సజావుగా జరిపిస్తాను. ధైర్యంగా ఉండు తల్లి. నీ తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం?
ధైర్యంగా ఉండు అని బాబాగారితో ఈరోజు చాలా చక్కని మంచి మాటలను అయితే మనకి ఈరోజు తెలియజేశారండి. బాబాగారు ఎప్పుడు చెప్పింది చేస్తారు ఫ్రెండ్స్, ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అందరికీ తెలిసిన విషయమేను. కాకపోతే కొంచెం అంటే కొన్ని సమయాల్లో కొంచెం ఆలస్యం అవ్వచ్చు అంతేకాని తప్పకుండా ఏదో ఒక రోజు మనకు బాబాగారు మంచి చేస్తారన్నమాట. కానీ ఇప్పుడు మన పని జరగడం కొంచెం ఆలస్యమైంది అని అంటే దాని వెనక తప్పకుండా ఏదో ఒక బలమైన కారణం అనేది ఉంటుందండి. ఎందుకంటే ఆ కోరిక తీరడం వల్ల మనకు ఏదైనా ఏదైనా గండం రావడము, ఏదైనా ఆపద రావడం, ఏదో ఒకటైతే జరుగుతుంది. కాబట్టి మనము బాబా గారిని దూషించుకోకుండా, బాబా గారి మీద నమ్మకం కోల్పోకుండా నమ్మకంతో బాబాని పూజిస్తూ మీ ప్రతి ప్రార్థన బాబాకి చెప్పుకున్నట్లయితే ఏదో ఒక రోజు మీకు మంచి సమయాల్లో అవసరమైనప్పుడు తప్పకుండా బాబాగారు మీ చేతిలో అయితే పెడతారు. నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్, నమ్మకంతో బాబాగారు చెప్పిన దారిలో అయితే నడవండి. తప్పకుండా మీకు బాబాగారు మంచి భవిష్యత్తుని, మంచి దారిని కూడా చూపిస్తారన్నమాట. ఈ కలియుగంలో సాయి అని పిలవగానే పలికే ప్రత్యక్ష దైవం అండి మన బాబాగారు. కాబట్టి నమ్మకంతో పూజించినట్లయితే ఏదైనా కూడా మీకు మంచిగా జరుగుతుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.